నిన్ను బ్రతికిస్తుంది, నిన్ను ఆపుద్దని మాత్రం అనుకోవద్దు. పైన భగవంతుడు ఒకడున్నాడు. నీకు పతనావస్థ దగ్గర పడుతుందని గుర్తు చేస్తూ మేము మీకు ఖచ్చితంగా హెచ్చరిస్తున్నాం. Thank you.
అందరికీ నమస్కారాలండి. ఈ రోజున ఒక ప్రాముఖ్యమైన విషయం బట్టి దేవుని సేవకులు, క్రైస్తవ నాయకులు, క్రైస్తవ పెద్దలతో ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగినది. ఈ రోజున నరసాపురం ఎంపీ Raghu rama krishnam raju అనబడుతున్న వ్యక్తి ఒక పార్లమెంటు సభ్యుడిగా ఉండి ఆయన చేస్తున్న చేష్టలు ఎలా ఉన్నాయంటే చాలా చాలా దరిద్రంగాను దౌర్భాగ్యంగాను కనిపిస్తున్నాయి. ఆయన క్రిస్టియానిటీని నోటికి వచ్చినట్లుగా విమర్శిస్తూ రాష్ట్రంలో, తెలుగు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటిని మతానికి పులుముతూ క్రైస్తవుల మీద ఈ రోజున రకరకాల విమర్శలు Raghu rama krishnam raju చేస్తున్నాడు. అయ్యా, ఈరోజు నిన్ను ఒకటే అడుగుతున్నాం, ఎంపీ స్థానంలో ఉండి నీ నియోజకవర్గం లేదా నువ్వు ఉంటున్న పార్లమెంటు పరిధిలో నీ ప్రాంతంలో క్రైస్తవ ఓట్లతో గెలిచి ఈ రోజున క్రిస్టియానిటీని అవమానపరుస్తూ చులకనగా మాట్లాడుతున్న దౌర్భాగ్యమైన స్థితి నీదని ఈ రోజున మాట్లాడుతూ ఉంటున్నా. ఏం మాట్లాడుతున్నావు? నీవు ఒక దొంగవి. 600 కోట్ల నుండి 800 కోట్ల రూపాయల వరకు బ్యాంకుల్లో ఎగనామం పెట్టిన ఒక దొంగవు నువ్వు. దొంగ మాట్లాడే మాటల్ని రాష్ట్ర ప్రజలు ఏమాత్రం గుర్తుపెట్టుకోరు, పట్టించుకోరన్న విషయాన్ని ఈ రోజున మీకు తెలియజేస్తున్నా. ఈ రోజున నువ్వు చేస్తున్న పనులు ఎలా ఉన్నాయంటే, రాష్ట్రంలో jagan Mohan Reddy గారు చేస్తున్న మంచి పనులు ఓర్వలేని పరిస్థితుల్లో నువ్వు ఆ పార్టీలను ఉంటూ వైసీపీలను గెలిచి వైసీపీ పార్టీలోనే నువ్వు చేస్తున్న వెర్రి చేష్టలు ఎలా ఉన్నాయో ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చూస్తూనే ఉంటున్నారు. పాస్టర్లకు ఇస్తున్న గౌరవ వేతనాన్ని ఈ రోజున నువ్వు అడ్డుకోవడానికి కోర్టు మెట్లెక్కే దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్న విషయాన్ని గుర్తుపెట్టుకో. ఈ రోజున నువ్వు చేస్తున్న ఈ పనికిమాలిన దుష్ట చర్య, దాన్ని మేము తీవ్ర స్థాయిలో ఖండిస్తున్నాం. నువ్వు కలిగి ఉన్న నీవు కలిగి ఉన్న హేయమైన చర్యకు ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తప్పనిసరిగా నీకు బుద్ధి చెబుతారు. నిన్ను ఏమాత్రం కూడా ఉపేక్షించరు. ఏ ఓట్లతో అయితే గెలిచావో అదే ఓట్లతో నీకు చర్మ గీతాన్ని పాడడానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారన్న విషయాన్ని గుర్తుపెట్టుకో. ఈ రోజున మూడు మతాల మధ్య చిచ్చు పెట్టడానికి సనాతన ధర్మం అంటూ క్రిస్టియానిటీని అవహేళన చేస్తున్న ఒక దౌర్భాగ్యుడిగా నువ్వు మాకు కనిపిస్తున్నావు. దీన్ని ఏమాత్రం కూడా మేము ఉపేక్షించం, ఏమాత్రం కూడా ఉపేక్షించం. ఎంతమంది తమ యొక్క నిరసనలు తెలియజేస్తా ఉంటారు నీ మీద గుర్తుపెట్టుకో. Raghu rama raju, నువ్వు ఒక ఎంపీగా ఉన్నావన్న విషయాన్ని గుర్తుపెట్టుకో. రాష్ట్ర ప్రజలు నిన్ను గౌరవిస్తున్నారు, ఆ గౌరవాన్ని కోల్పోయావు. ఈ రోజున క్రైస్తవులు కానీ, దళిత క్రైస్తవులు కానీ వారు కలిగి ఉన్న మనోభావాల్ని దెబ్బతీసే రీతిలో నీ ప్రవర్తన ఉంటుంది. ఒక పిచ్చివాడిగా నువ్వు పిచ్చి చేష్టలు చేస్తున్నావు అన్న విషయాన్ని గుర్తు తెచ్చుకో. నువ్వు మాట్లాడుతున్న మాటలను వెనక్కి తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా నీ మీద ఉద్యమాలు చేయడానికి, తిరుగుబాటు చేయడానికి కూడా రాష్ట్ర ప్రజలు, క్రైస్తవులు వెనకాడరని చెప్పి ఈ రోజు నీకు తెలియజేస్తా ఉంటున్నాను. ఈ రోజు నీకు ఛాలెంజ్ చేస్తా ఉంటున్నాం. మతాల మతాల మధ్య చిచ్చు పెడుతూ సనాతన ధర్మాన్ని ఒక మతోన్మాదిగా, ఒక మతోన్మాద వ్యక్తిగా నువ్వు కనబడతా ఉంటున్నావు. నీ మతోన్మాద చేష్టలను వెనక్కి తీసుకోవాలి. ఈ మధ్య నువ్వు మీడియా ముందు వచ్చి ఒక పాటను పెట్టుకున్నావు. ఏంటంటే కొత్త దేవుడు అండి, కొత్త దేవుడు అని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని హెంగిగా మాట్లాడే దుష్ట క్రియలు, ఈ దుష్టక్రియలు రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు. ఏమాత్రం కూడా రాష్ట్ర ప్రజలు ఒప్పుకోరన్న విషయాన్ని మీడియా ముఖంగా నీకు సవాల్ని, నీకు వార్నింగ్ ఇస్తా ఉంటున్నాం. Okay, thank you.